ఆదోని నియోజకవర్గంలో ఎన్నడూ లేని విధంగా విద్యా వ్యవస్థలో గొప్ప అభ్యున్నతిని, సంస్కరణల్ని నియోజకవర్గ విద్యార్థులకు అందించారు ఎమ్మెల్యే శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి గారు. విద్యార్థుల చిరకాల స్వప్నం ప్రభుత్వ వృత్తిపరమైన కోర్సులు బోధించే కాలేజీలు, పాలిటెక్నిక్ మరియు ఐటీఐ కాలేజీలు. ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు తన నియోజకవర్గ విద్యార్థుల చిరకాల స్వప్నం నెరవేర్చారు. రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో 7 కోట్ల రూపాయల వ్యయంతో ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీని విరుపాపురం, సాధపురం గ్రామాల సమీపంలో నిర్మించి ప్రారంభించారు. మరో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ను ఆరేకల్లు గ్రామంలో 18 కోట్ల రూపాయలతో నిర్మించారు. ముఖ్యంగా పేద మధ్యతరగతి విద్యార్థులకు వారి ఉన్నత భవిష్యత్తుకు బాటలు వేయడంలో ఈ కాలేజీల ఆవశ్యకత వెలకట్టలేనిది. నియోజకవర్గ విద్యార్థుల హృదయాల్లో సాయి ప్రసాద్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలిచిపోతారు. ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.